విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్న నాకు పోయేది లేదు లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదమ్మా అవి వేసుకున్నంత మాత్రాన చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దరిద్రం ముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచిగా వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాలా ఇంతవరకు ఉంటే పర్లా అది ఇక్కడికి రాకూడదు నేనే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు అంతా బయలుదేరుతారు మాకు స్థిరే స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మనకు గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చీరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర్ కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ సో మచ్ శివాజీ గారు డ్రెస్ అనేవి చాలా పర్సనల్ అంటే ఇట్స్ ఫ్యాషన్ ఎవరికి ఏం ఆయన దృష్టిలో ఆయన సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది ఆయన ఎలా కనిపిస్తాడు అందుకే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అంత ఉన్నట్టున్నాయి ఎవరి ఇష్టం వాళ్ళది మనందరం అది వాళ్ళకే ఉంటది బట్ ఐ పర్సనల్ ఫీల్ డ్రెస్సింగ్ అనేది ఇట్స్ సమ్మన్స్ పర్సనల్ తిండి బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండదు కదా మన కంఫర్ట్ మన ఇష్టం మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పన్నం పెడితే మీకు ఏం మీకు బిర్యానీ కావాలని ఉంటది అలాంటిది పర్సనల్ ఇట్స్ అన్ఫార్చునేట్ దట్ ఆయన ఐ ఫీల్స్ అంటే నేను సింపతి సింపతైజ్ చేస్తున్నా దట్ ఆ మైండ్ సెట్ పాపం